వెంకటేశ్వర స్వామి వారి మెట్ల మార్గంయొక్క రహస్యం మీకు తెలుసా? తిరుమల శ్రీవారి మెట్ల మార్గం కేవలం మెట్లు మాత్రమే కాదు, ప్రతి మెట్టు మీద ఒక గొప్ప దైవీయ రహస్యం దాగి ఉంది. పూర్వకాలంలో వైష్ణవ దూతలు కూడా మనుష్యుల్లా స్వామిని దర్శించుకోవడానికి పోటీ పడేవారు. దాంతో సాదాసీదా భక్తులు దర్శనానికి కష్టపడేవారు. అప్పుడు మన స్వామి కరుణామయుడు కదా, ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఆయన దూతలతో షరతు విధించారు, నా దర్శనం పొందాలంటే మీరు నా నామాన్ని శ్రద్ధగా జపించే భక్తుల ద్వారా మాత్రమే చూడాలి అని. అప్పటి నుంచి ప్రతి మెట్టు మీద ఇరువైపులా వైష్ణవ దూతలు నిలబడి ప్రతి భక్తుని గమనిస్తూ ఉండేవారు. ఏ భక్తుడు హృదయపూర్వకంగా గోవిందా గోవిందా అని జపిస్తారో ఆ భక్తుడి చుట్టూ వందలాది వైష్ణవ దూతలు గుమిగూడుతారు. అతని రక్షణ కోసం వెన్నంటి ఉంటారు. ఆ భక్తుడు తిరుమలగిరిని ఎక్కి స్వామి దర్శనం చేసుకునే వరకు వారి దీవెనలతో కాపాడతారు. అలానే తిరిగి కిందకు దిగేటప్పుడు కూడా భక్తుని మంగళమైన ప్రయాణాన్ని ఆశీర్వదిస్తారు. అందుకే మెట్ల మార్గంలో ఎప్పుడూ గోవిందా గోవిందా అనే నామస్మరణం విరామం లేకుండా చేస్తే మీ పక్కనే స్వర్గదూతలు ఉన్నట్టు. మనస్ఫూర్తిగా భక్తితో స్వామిని స్మరించినప్పుడు మనం ఒంటరిగా ఉండం. దేవదూతలు మనతో పాటు ఉంటారు, మన పదాన్ని రక్షిస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో గోవిందా గోవిందా అని కామెంట్ చేయండి.